భీమిలి రిషికొండ ప్రాంతాల్లో ఎన్నికల ప్రచారంలో భాగంగా అవంతి శ్రీనివాస్ ప్రచారం. భీమిలి నియోజకవర్గంలో ఋషికొండ ప్రాంతాల్లో ఈరోజు ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించడం జరిగింది. ప్రజలు అపూర్వ స్వాగత, అఖండ స్వాగతం పలుకుతున్నారు. జగన్ ఈ ఐదు సంవత్సరాల్లో చేసిన మంచి చూసి ప్రజలు మేము ఎక్కడికి వెళ్తున్నా బ్రహ్మరథం పడుతున్నారు. కులం, మతం, ప్రాంతం చూడకుండా ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలను అందించారు. రానున్న రోజుల్లో అభివృద్ధి మొత్తం ఇక్కడే జరుగుతుంది. ఎండాడ కానీ ఋషికొండ కానీ మంచి క్లాస్ ఏరియా.
మంజూరు చేశారు. ఫస్ట్ ప్రయారిటీలో కట్టి చూపించాం, పని చేసి చూపించాం. కాబట్టి ఇంకా బ్యాలెన్స్ మీద రావాలంటే మనం ఇక్కడ అందరూ కలిసి ఫ్యాన్ గుర్తుకి ఓటేసి రెండు ఓట్లు వచ్చాను. అక్కడ పబ్లిక్ మీటింగ్ ఉంది, అక్కడ చాలా విషయాలు చెప్పుకుందాం. ఓటు ఎందుకు వేయాలని చెప్తాను. ఇవాళ మీకు ఉన్నది అంతా ఎకరం రెండు ఎకరాలు మూడు ఎకరాలు భూములు ఉన్నాయి కదా. ఇవాళ ఉన్న రేట్ల మీద డబ్బులు పెరుగుతాయి. జగన్మోహన్ రెడ్డి మనిషి తలా ఎకరం రెండు ఎకరాలు మూడు ఎకరాలు ఉంది కదా, రూపాయికి రూపాయి పెరిగిపోతుంది. అదేవిధంగా మనం ఓటు వేయాలి. అదే అందుకోసం అంటే మీరు అందరూ నడుచుకొని వచ్చి అక్కడ మాట్లాడుకుందాం. మీరు రండి, అందరు రావాలా, ఆడా మాకు అందరు రావాలా. ఏమా వద్దు, అక్కడ మాట్లాడతాం.
కట్టారు రోడ్లు. సంతోషం. పదమూడో తారీఖు కూడా గుర్తుపెట్టుకోండి. ఏం గుర్తుపెట్టుకుంటారు? అదే వేసవకాలం చల్లగా ఉంటుంది. సో ఎంపీగా తెలుసు భార్య, ఎమ్మెల్యేగా నేను పాత చుట్టమే, మీకు కొత్త చుట్టమే కాదు. సో పదహారేళ్ళని చూస్తున్నారు. ఏం తల్లి, మరి ఈ సచివాలయం ఎంత ఇచ్చాం? సరే అమ్మా, ఓకే ఓకే. అది చూశారు కదా, రెండు ఓట్లు వస్తాయమ్మా అందరికి. రెండు నాకు నాలుగో నెంబరు. రెండు కూడా మరి ఫ్యాన్ గుర్తు మీద వేయాలని మీ అందరూ కూడా నేను విజ్ఞప్తి చేస్తాను. అర్థమైందా? అంటే మీరు అందరూ అనుకోవచ్చు. నీ పేరేం మర్చిపోయినా? మసీదమ్మ అడుగుతుంటే ఎప్పుడు వచ్చేవాళ్ళ, అదే అదే బాబు వాటర్ రావట్లేదు బాబు అంటుంది, కరెంట్ లేదు, లైట్ రావట్లేదు బాబు అంటుంది.
వచ్చే నా సమస్యలు ఉన్నాయి అయ్యా చెప్తున్నాం కదా.
అదే చెప్తున్నాను, అందుకే అసలు నేనే చెప్తున్నా కదా, ముఖ్యమంత్రి గారు మనకు వస్తే ఉపయోగం ఏంటి మీరు అందరూ అడుగుకోవచ్చు. ముఖ్యమంత్రి గారు వీవీఐపీ ఉన్న ఏరియా ఎక్కడ కూడా కరెంట్ కట్ ఉండదు, పవర్ కట్ ఉండదు, స్ట్రీట్ లైట్స్ అన్నీ వెలుగుతాయి. తెలుసు కదా వీవీఐపీ అంటే మొత్తం రోడ్స్ అన్ని క్లీన్ చేస్తారు, డ్రైనేజ్ ప్రాబ్లం ఉండదు, శానిటేషన్ ప్రాబ్లం ఉండదు, సెక్యూరిటీ ప్రాబ్లం ఉండదు, అసలే ఉండదు. కాబట్టి మీరు ఎక్కడ ఉంటారంటే సూపర్ జోన్లో ఉంటారు. సో మాకేమైనా కావాలంటే మిమ్మల్ని అడగాలి వచ్చి, మా సీతమ్మని, మా దోశని, మా పోల్ రుచిని, మాకైతే కూర్చో పర్లేదు, సరదాగా కూర్చో.
అర్థమైందమ్మా? కాబట్టి ఇంకా ఆ ప్రాబ్లమ్స్ అన్నీ మీకు పోతాయి. అర్థమైందా మీకు? ఇప్పుడు ఫైవ్ హండ్రెడ్ క్రోర్స్ తోటి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కూడా ఏంటి మన వరల్డ్ బ్యాంక్ శాంక్షన్ అయిపోతుంది. ఈ ఏరియా అంతా మధురవాడ తీసుకున్నాం, ఎందుకంటే ఓపెన్ డ్రైనేజ్ ఉండకూడదు కదా సీఎం అన్న దగ్గర అమ్మా. కాబట్టి మన జీవితం మూలభూత పెంచి మనకి భోగాపురం వెళ్ళిపోవచ్చు, నలభై నిమిషాలు వెళ్ళిపోవచ్చు. అంటే దాంతోపాటు భీమిలిలో ఒక ఫిష్ ల్యాండింగ్ సెంటర్ ఇరవై ఎనిమిది కోట్లతోటి మొన్న శంకుస్థాపన చేస్తారు, టెండర్ కూడా అయిపోయింది, వర్క్ స్టార్ట్ చేయాల్సింది ఈ ఎలక్షన్ కూడా వల్ల స్టార్ట్ చేయాలి. మన ఆస్తుల విలువ పెరుగుతుంది, ఆస్తుల విలువ పెరిగితే మన ఆడపిల్లలకు మంచి సంబంధాలు వస్తాయి, మగపిల్లలు మంచి చదువు చదువుకోవచ్చు, మంచి ఉద్యోగాలు. నా గెలుపులో మత్స్యకారులు కానీ బీసీలు కానీ చాలా కీలకం రెండు సార్లు. మరి మీ అందరి దయవల్ల నేను రెండుసార్లు ఎమ్మెల్యే అయ్యా. మళ్ళీ మూడోసారి కూడా మీ అందరూ ఆ గంగమ్మ తల్లి, గంగమ్మ తల్లితో పాటు మీరు కూడా నన్ను ఆశీర్వదించాలని మీ అందరూ కూడా మరొకసారి ఉదయం నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మే పదమూడో తారీఖు జరగబోయే ఎలక్షన్స్లో రెండు ఓట్లు కూడా ఫ్యాన్ గుర్తు మీద వేయాలని మీ అందరూ కూడా మరి కోరుకుంటూ మరి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి దాస్ గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మన పోలిరెడ్డి గారికి, రామ్మోహన్కి, గోపికి, రాంబాబు అందరూ కూడా. బాబు ఎలా తీవా ఫోటో, ఏ కెమెరా పక్కన ఏ రావా ఎక్కడైనా ఫోటోగ్రాఫర్ బాబు ఇట్లా మన గుర్తు అమ్మా, మన గుర్తు, మన గుర్తు, మన గుర్తు, అలా మన గుర్తు, మన పుష్పాన్ గుర్తు, మన పోల్రెడ్డి గుర్తు, గోపి గుర్తు, రామ్మోహన్ గుర్తు, జగన్ గారి గుర్తు, అవంతి గుర్తు చేపించే బాధ్యత నాది. కరెక్టే. కానీ ఇప్పుడు కోడ్ ఇప్పుడు కోడ్ ఉంది, ఇప్పుడు చేయడానికి అవదు. ఎలక్షన్ అయిపోయినాకే మనం చేయగలం. ఏమా అందరూ నమస్కారం, బాగున్నారు కదా అందరూ? Thank you తల్లి, thank you. గుర్తుపెట్టుకోండి, మే పద్నాలుగో తారీఖు ఫ్యాన్
మీకు మరి ఇంకేం మరి ఇంకేం భయం, మీకెందుకు భయం?
పరిధిలోని జీవీఎంసీ పరిధిలో ఎనిమిదో వార్డులో రిషికొండ ప్రాంతంలో ఈరోజు ఎన్నికల ప్రచారం జరుగుతుంది. మరి ప్రజలు ఎక్కడికి వెళ్ళినా కూడా ఒక అపూర్వమైన స్వాగతం, అఖండ ఆదరణ చూపిస్తున్నారు. దానికి కారణం ఏంటంటే ఈ ఐదు సంవత్సరాల కాలంలో జగన్మోహన్ గారు చేసినటువంటి మంచి, మరి ప్రతి ఇంటికి కూడా ఏదో ఒక మంచి కార్యక్రమం చేశారు. మరి అనుకున్న హామీలు కానీ, ఇచ్చిన హామీలు కానీ, ఏమైనా హామీలు కానీ ముప్పై రకాల కార్యక్రమాలు తీసుకుని ప్రతి ఇంటికి వారి కులం, మతం, ప్రాంతం, పార్టీ చూడకుండా అందరికీ కూడా సంక్షేమ పథకాలు చేశారు. ముఖ్యంగా ఎనిమిదో వార్డు ప్రాంతంలో ఇది చాలా కాస్ట్లీ ఏరియా అయిపోయింది, వీఐపీ ఏరియా అయిపోయింది. ఎండాలు కానీ రిషికొండ కానీ ఇవన్నీ కూడా రేపు రాబోయే రోజుల్లో అభివృద్ధి మొత్తం ఇక్కడే కేంద్రీకృతమై ఉంటుంది. ఇది ఒక ముఖ్యమంత్రి గారి పరిపాలనా రాజధాని చేస్తే మరి ఈ ప్రాంతం చాలా ఇంకా ప్రాముఖ్యత వస్తుంది, క్యాపిటల్ ఏరియా అవుతుంది. ఒక వీవైపీ ఏరియా ఉంటే ఇక్కడ ప్రజలు చాలా సంతోషంగా ఉన్నారు. ఎందుకనంటే వీవైపీ ఇక్కడ వచ్చి ఇక్కడ నుంచి ఉంటే మంచినీటి సమస్య కానీ, కరెంటు సమస్య కానీ, మౌలిక వసతులు బాగా మెరుగుపడతాయి, తర్వాత వీళ్ళకి ఉపాధి దొరుకుతుంది, విద్యా అవకాశాలు మెరుగుపడతాయి అని చాలా ఆశగా ఎదురు చూస్తున్నారు. కాబట్టి మరి గతంలో వచ్చిన మెజార్టీ కంటే కూడా డబుల్ మెజార్టీ తోటి భీమిలిలో మరి విజయం సాధించి తప్పనిసరిగా ఈ భీమిలి సీట్ని భీమిలి సీట్ని జగన్ గారికి బహుమతికి ఇస్తామని తెలియజేసుకుంటూ, అలాగే గతంలో కంటే కూడా ఎక్కువ సీట్లు సాధించి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతారని తెలియజేసుకుంటూ, మరి కార్యక్రమాల్లో పాల్గొన్నటువంటి మరి ఎనిమిదో వార్డు అధ్యక్షులు పోలిరెడ్డి గారు, రామ్మోహన్, మా చరణదాస్ గారు, పెద్దలందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు.